వచ్చేది ప్రజా ప్రభుత్వమేనని, అందరికీ సమన్యాయం జరుగుతుందని జనసేన నెల్లూరు జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి తెలిపారు. నగరంలోని నలభై ఏడవ డివిజన్ కుక్కలగుంట మహాలక్ష్మి ఆలయం నుంచి జనం కోసం జనసేన కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా డివిజన్ ఇన్ఛార్జి శ్రీమంతుల కిషోర్ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వ వైఫల్యాలు వివరించారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శి కంతర్, డివిజన్ ఇన్ఛార్జీలు శ్రీకాంత్, అజయ్ బాబు, జీవన్, సుల్తాన్, అలేక్, ప్రతాప్, ఆనంద్, లాలు, వెంకటరమణ, అమెజాన్ తదితరులు పాల్గొనడం జరిగింది.
పార్టీ కలిసి పోటీ చేస్తున్నాం. గాజు గ్లాస్ గుర్తు గెలిపించుకోండి. జగన్ చూశారు కదా, ఈ వ్యాపారాలు చేయాలంటే కరెంటు బిల్లులు కట్టుకోలేకపోతున్నారు కదా, మొత్తం ఉన్న లాభాలన్నీ అదే లాగేసుకుంటుంది. క్రైమ్ ఎక్కువైపోయింది. ఖాదీ ముబారక్ నికాల్ దియా, हाँ, विदेशी विद्या निकाल दिया, इस बार గ్లాస్ को डाल देना.
एक बार मौका दो भैया।
గ్లాస్ గుర్తుకోటలు గెలిపించుకోండి. పోయినసారి జగన్ మాయ మాటలను ఎంతమంది మోసపోయినారు? మీరు ఇలా చాలా మంది అంటున్నారు అందుకే. అవునవును అవును అవును అంతే, వెరీ గుడ్ వెరీ గుడ్. అవును సార్, సపోర్ట్ చేయండి. మన రాష్ట్ర భవిష్యత్తు దీని మీద ఆధారపడింది. గాజు గ్లాస్ గుర్తుకొట్టేసి, ఎందుకంటే కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి, చెత్త పన్ను, ఇంటి పన్ను. నా పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. గాజు గ్లాస్ గుర్తుకోవడానికి గెలిపించుకోండి. జగన్ పాలన అయితే నేను చెప్పాల్సిన అవసరం లే, కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏమీ లేవు. కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, చెత్త పన్ను, ఇంటి పన్ను, క్రైమ్ ఎక్కువైపోయింది, దోమల సమస్య, ఒకటి కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయి.
మా నమస్తే అమ్మా, జనసేన పార్టీ తరఫు నుంచి వచ్చాము. జిల్లా అధ్యక్షుడు మనుక్రాంత్ రెడ్డి గారు.
సార్, జనసేన పార్టీ టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. తప్పకుండా గాజు గ్లాస్ గుర్తుకోవడానికి గెలిపించుకోండి. వైసీపీ పాలన అయితే అందరు ప్రజలు బతుకు భారం అయిపోయింది, కష్టాలు. ఈసారి జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తుకొట్టేసి గాజు గ్లాస్ గుర్తుకొట్టేసి గెలిపించుకోండి. జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. పోయినసారి జగన్ మాయ మాటలను మోటేసి చాలా మంది మోసపోయినారు. హై, సో కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయా, చెత్త పన్ను, ఇంటి పన్ను, క్రైమ్ ఎక్కువైపోయిందా, దోమల సమస్యల, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినాయి, చెత్త పన్ను, ఇంటి పన్ను. తెలుగు వస్తుందా?
వస్తుంది, అర్థమవుతుంది అర్థం.
అర్థమవుతా? हिंदी में बोल दो, हिंदी में बोल दो. इस बार जनसेना टीडीपी मिलकर जा रहे हैं, आप वोट डाल के जिता देना, ग्लास को डाल के. లాస్ట్ టైం జనం కోసం జనసేన కార్యక్రమం నలభై డివిజన్ నలభై డివిజన్ మా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమంతులు కిషోర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. జనం కోసం జనసేన కార్యక్రమం నెల్లూరు సిటీలో దాదాపు సంవత్సరం రోజుల పైనుంచి తిరుగుతూనే ఉన్నాం. వైసీపీ వైఫల్యాల మీద ప్రజలందరికీ వివరించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఒకటే చెప్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అని చెప్పి గత ఎన్నికల్లో అవకాశం ఇస్తే ఆ ఒక్క ఛాన్స్ తీసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈరోజు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేస్తున్నాడు. ఒక్క ఛాన్స్ తీసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి అన్ని నిత్యావసర వస్తువుల ధరలన్నీ పెంచేస్తున్నాడు. అదేవిధంగా ఒక్క ఛాన్స్ అని తీసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుని కూడా క్రైమ్ క్యాపిటల్ లాగా తయారు చేస్తున్నాడు. ఒక్క ఛాన్స్ అని తీసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ చూసినా కానీ కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ లేదు. ఈ వైసీపీ వైఫల్యాలు ప్రజల్లో విపరీతంగా ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకుంటాము, జనసేన పార్టీ టీడీపీ ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటే నిజంగా చెప్పాలంటే రెండు రోజుల కిందట గతంలో మనం చూస్తున్నాము, టిడ్కో గృహాలు ఇస్తామని చెప్పి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి వీళ్ళు వైసీపీ వాళ్ళు మాయమాటలు చెప్తున్నారు. రెండు రోజుల క్రితం కూడా మంత్రులను పిలిచి జిమ్మిక్కులు చేసి ఎన్నికల దగ్గరికి వస్తున్నాయని ప్రజల్ని మభ్యపెట్టాలని చూశారు. నిజంగా కూడా ప్రజలు ఎంతోమంది ఆశపడి వచ్చి మాకు తాళాలు ఇస్తారని చెప్పి వేలాది మంది అక్కడ కార్యక్రమానికి వస్తే వాళ్ళ కొందరికి మాత్రమే కీసిచ్చారు. మిగతా వాళ్ళంతా కూడా అక్కడ చేరి ఈవెన్ కా వాళ్ళకి ఇచ్చిన పత్రాలు కూడా ఆస్తి పత్రాలు కూడా చింపేశారు. అదేవిధంగా నిజంగా చెప్పాలంటే టిడ్కో గృహాల మీద కూడా జనసేన పార్టీ గత ఐదు సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తూనే ఉంది. ఈ టిడ్కో గృహాలకు కూడా ఎంతోమంది పేద ప్రజలు వాళ్ళు బంగారు తాకట్టు పెట్టి ఈ టిడ్కో గృహాలు కట్టున్నారు, అప్పులు చేసి టిడ్కో గృహాలు కట్టున్నారు మాకు ఇల్లు వస్తుందని చెప్పి నమ్మకంతో. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు ఒక్క రూపాయి కడితేనే మీకు ఇల్లులన్నీ ఇస్తానని చెప్పి ఇంకా ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ, దాదాపు ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇల్లు ఇవ్వకుండా ఇంత ఏడిపిస్తున్నారు. అసలు వాళ్ళ కష్టాలు చూస్తుంటే, వాళ్ళ కన్నీళ్ళు చూస్తుంటే కడుపు తరుక్కోపోతుంది. ఈ ప్రజలు ఎంతోమంది ఈ వైసీపీ మోసాలు చేస్తుంటే చూసి ఇంకా మేము సహించలేము. రాబోయే ఎన్నికల్లో మాత్రం వైసీపీకి బుద్ధి చెప్తాము, ఎవ్వరు వైసీపీ నిలబడినా డిపాజిట్ కూడా రాకుండా చేస్తామంటున్నారు. అదేవిధంగా జనసేన పార్టీ టీడీపీ నుంచి ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా మెజార్టీతో గెలిపించుకుంటాము తప్పకుండా. అందరూ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను, నెల్లూరు ప్రజల్ని కూడా, నెల్లూరు సిటీ ప్రజల్ని కూడా, రాబోయే ఎన్నికలు చాలా ముఖ్యమైనది. మన భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు అన్నీ కూడా దాని మీద ఆధారపడి ఉంది. తప్పకుండా ఆలోచించి జనసేన పార్టీని కూడా గెలిపించుకోవాలా, గాజు గ్లాస్ గుర్తు కోటేసి గెలిపించుకోవాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.